నెల్లూరు నగరం 11వ డివిజన్ ఎన్టీఆర్ రాయపుపాలెంలో దేవి ఆహిల్యాబాయి హోల్కర్ 300 జయంతోత్సవాలను బీజేపీ నేతలు ఘనంగా నిర్వహించారు. బాలాజీనగర్ మండల బీజేపీ అధ్యక్షులు మింగా కిరణ్, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు కరణం సుభాషిణిల ఆధ్వర్యంలో హోల్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు దేవి ఆహిల్యాబాయి హోల్కర్ గురించి స్థానిక మహిళలకు తెలియజేశారు. అనంతరం వారు N3 news తో మాట్లాడారు. పుణ్యశీల ఆహిల్యాబాయి హోల్కర్ అని తెలిపారు. భారత మహిళలందరూ హోల్కర్ జీవిత చరిత్ర తెలుసుకోవాలన్న మంచి ఉద్దేశంతోనే ప్రధాని నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి నాగలక్ష్మి, మూలాపేట మండల అధ్యక్షురాలు సిహెచ్ పద్మ, దామవరపు అనూష పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కరణం సుభాష్ని. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలని. ఈరోజు కార్యక్రమం ఏంటంటే అహల్యాబాయ్ హోల్కర్ గారనే ఆమె రాజమాత, మధ్యప్రదేశ్లోని మాల్వా సామ్రాజ్యపు రాణి ఆమె ఇండోర్లో. ఆమెకి 300 సంవత్సరాలు పూర్తవుతుంది ఈ నెల 31వ తేదీకి. ఆ సందర్భంగా వారోత్సవాలు జరుపుతున్నారు. ఇది ప్రభుత్వము ఇచ్చిన కార్యక్రమం అన్నమాట. అంటే ఎంతోమంది మహానుభావులు, దేశానికి సేవ చేసిన వాళ్ళు, స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళందరూ కూడా ఈమె తర్వాత వాళ్ళు అనమాట. ఈమె 300 సంవత్సరాలు ఆమెది. ఆమె చరిత్ర ఎక్కడా బయటకు రాలేదు, ఎవరికీ తెలియదు. అలాంటి గొప్ప మహిళ, గొప్ప రాజమాత, ఒక మరాఠీ రాణి అనమాట ఆమె. ఆమెకి పుణ్యశీల అనే బిరుదు కూడా ఉంది ఆమెకి. అంత పుణ్యవంతురాలు అనమాట ఆమె. ఆమె గురించి ప్రజల్లోకి వెళ్ళాలి, ఆమె చరిత్ర ఇలా మరుగున పడిపోకూడదు. ఇలాంటి వాళ్ళ చరిత్రలు ఎంతో దేశం కోసం ఎంతో సేవ చేసిన వాళ్ళు, ఎన్నో గుడులు గోపురాలు ఇట్లా ఆంగ్ల సామ్రాజ్యం అప్పుడు ఆంగ్లేయులు గుడులన్నీ పగలగొట్టేశారనమాట, మన హిందూ గుడులన్నీ. అవన్నీ కూడా ఆమె పునర్నిర్మాణం చేసి దారులు, రహదారులు, స్నానఘట్టాలు, ధర్మశాలలు ఇలాంటివన్నీ కట్టించారు. ప్రయాణ సౌకర్యం కూడా కల్పించారనమాట. అలాంటి ఆమెని వెలికి తీసే ప్రయత్నంగా మాకు బీజేపీ ప్రభుత్వము ఈ కార్యక్రమం ఇచ్చింది. దీన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ నగర్లోని మండలాధ్యక్షులు మింగా కిరణ్ ఆధ్వర్యంలో ఈ పోలేరమ్మ గుడిలో మీ అందరితోటి ఈ ఆమె జీవిత విశేషాలని పంచుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగినది. దానికి చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మింగా కిరణ్ గారికి, మండలాధ్యక్షులు మింగా కిరణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నేను ఈ ప్రోగ్రాంకి నెల్లూరు జిల్లాకి కన్వీనర్ని, అట్లాగే ఇంకొక ఇద్దరు కో కన్వీనర్లు కూడా ఉన్నారు. మేము వారం రోజుల నుంచి 2 పూటల, ఉదయం మధ్యాహ్నం 2 పూట్ల ఏదో ఒక చోటుకెళ్ళి ఈ కార్యక్రమం అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఎక్కువగా ఆమె హిందూ మత ధర్మం కోసం చాలా ప్రాధాన్యత ఇచ్చిందనమాట ఆమె. కాబట్టి ఈ హిందూ మతం ధర్మం కోసం ప్రాధాన్యత ఇచ్చింది కాబట్టి మేము కూడా ఎక్కువ గుళ్ళు ఎంచుకుంటున్నాం ఈ హిందూ మతం ఆమె ఇచ్చిన ప్రాధాన్యత కోసం. ఆమె గురించి చెప్పుకోవాలంటే అమ్మ చరిత్ర, ఆమె బాల్యం, ఆమె చిన్నప్పటి నుంచి కూడా శివభక్తురాలు. ఆమె చేతిలో శివుడు ఉంటారు ఎప్పుడు. చిన్న వయసు నుంచి కూడా శివుడిని పట్టుకొని ఆమె శివుడిని తయారు చేసుకునేదంట. మట్టితోటి శివుడిని తయారు చేసుకొని దాన్ని రోజు నిమజ్జనం కూడా చేసిందంట చిన్నప్పుడే. సేవా కార్యక్రమాలు అవన్నీ కూడా చేసేది. ఆమె ఒక చిన్న రైతు కుటుంబం, సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ ఆమె. అప్పుడు ఆమెకి ఒక జ్యోతిష్కుడు వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పారంట, ఈమె భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఈమె ఒక మహారాణి అవుతుంది అని కూడా చెప్పారంట వాళ్ళ నాన్న వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అనుకున్నారంట, ఏంటి మా ఈమె ఎట్లా, మేము ఎట్లా మహారాణి వద్ది, మా అమ్మాయి ఎట్లా మహారాణి వద్ది, మేము చూస్తే ఏమో ఇట్లా నిరుపేద వాళ్ళము అని అనుకున్నారంట. అట్లా 8 ఏళ్ళప్పుడు ఆమె ఆడుకుంటూ ఉంటే, శివలింగంతో అట్లా ఆడుకుంటూ ఉంటే ఆమె సేవ అన్ని చూసి పొరుగు రాజు ఒకతను అటు వెళ్తూ చూసి ఆమెని ఎవరి అమ్మాయి ఎవరి బాలిక అని కనుక్కొని పలానా వాళ్ళ కూతురు అని తెలిసి వాళ్ళ దగ్గరికి పోయి అడిగారంట.
అందరికీ నమస్కారం. నా పేరు మింగా కిరణ్ కుమార్, బాలానగర్ మండల అధ్యక్షుల్ని. ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు శ్రీ కరణం సుభాషిణి గారి ఆధ్వర్యంలో 11వ డివిజన్ రాయప్ మాలాల్లో ఈరోజు ఈ యొక్క అహల్యాబాయ్ హోల్కర్ గారి త్రిశతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మన హిందూ ధర్మం కోసం ఒక ఛత్రపతి శివాజీ కానీ, ఆయన బాలగంగాధర తిలక్ కానీ, ఇటా హిందూ ధర్మం కోసం ఎవరైతే పాటుపడ్డారో, హిందూ ధర్మం కోసం పురుషులే కాదు, హిందూ ధర్మం కోసం పాటుపడిన వాళ్ళలో మహిళలు కూడా ఉన్నారు. మన దేశం మీద దండయాత్ర జరిగి ఎన్నో గుళ్ళు నాశనం చేసిన వాళ్ళ క్రూరత్వానికి బలైన మన దేవాలయాలన్నీ పునర్నిర్మాణం చేసుకుంటూ తను ఒక సాధారణ మహిళ, తన సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళ, తను ఈరోజు దేశం గర్వించడ అంతగా ఈరోజు మనం చెప్పుకునే తగ్గట్టుగా ఆమె ఆ రోజు వ్యవహరించుకుంది కాబట్టి మనం ఈరోజు ఆమె గురించి చెప్పుకోగలుగుతున్నాం. ఆమె గురించి 10 మంది ప్రజలకి దేశం మొత్తం తెలియాలనే ఒక సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగినది. దాంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి మహిళలో యొక్క హిందుత్వం అనేది బయటకు రావాలి. హిందుత్వం ఉన్న రోజులు మన దేశం బాగుంటుంది. అందువల్ల అది ఒక కారణంగానే హిందూ, ముస్లిము, క్రిస్టియన్లు అయినా సరేను మన హిందూ ధర్మాన్ని గౌరవించుతూ, మన హిందూ ధర్మాన్ని 10 మందికి తెలుపుతూ వాళ్ళు గౌరవింపరిచేటట్టు చేసే ఉద్దేశంలోనే ఇది భాగంగా ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆమె యొక్క సాధారణ మహిళ అయినా సరే ఈరోజు గుళ్ళు కట్టించారు. ఆమె యొక్క త్యాగాన్ని బలంగా చూసి ఒక రాకుమారు యువరాజు గారు ఆమెను పెళ్ళాడడం జరిగింది. ఆమె పెళ్ళాడిన తర్వాత ఒక రాజ్యానికి రాణి అయినా సరే ఆమె యొక్క సాధారణ మహిళగా ఆ యొక్క రాజ్యానికే కాదు చుట్టుపక్కల ఊర్లో ఉన్న గుళ్ళన్నింటికి ఆమె డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నది. అందువల్ల ఆమె యొక్క త్యాగానికి, ఆమె యొక్క ఆలోచనకి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఒక గుర్తింపుగా ఆమెని ఎన్నో సంవత్సరాల నుంచి ఆమెని మన పాఠ్య పుస్తకాల్లో లేకుండా చేసిన కుహాన వ్యక్తులు ఉన్నారు. ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో లేని చరిత్రని ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క మోటివేషన్తో ఈ యొక్క కార్యక్రమం పల్లె పల్లెలో వాడవాడలో మహిళలకు తెలియపరచడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్క మహిళ హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ హిందూ ధర్మం గురించి 10 మందికి తెలియపరుస్తూ ఆ ధర్మంలో ఉన్న సూత్రాలని ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి నేర్పించి రాబో తరాల్లో కూడా హిందూ ధర్మం అనేది ఒక బలంగా ఏర్పడేటట్టు చేయాలన్న ఒక మంచి ఉద్దేశ కార్యక్రమమే ఇది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఈరోజు జయప్రదం చేయడానికి వచ్చిన మహిళలు దగ్గర దగ్గర ఒక 30 నుంచి 50 చిలుకు దాకా ఉన్నారు. అందువల్ల ఈ కార్యక్రమం ఈడ విజయవంతం చేయవలసిందిగా ప్రజలను కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఈడ ఏర్పాటు చేయదలిచిన మా యొక్క సేవాభారతి అనుషమ్మ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆమె యొక్క ఆధ్వర్యంలో ఈడ బడికి పోయే పిల్లలు ఇంకా అభివృద్ధి చెందాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళ తెలివితేటలు పెంచుకోవాలన్న ఒక క్రమంలో వాళ్ళు ఇక్కడ ఆమె ప్రత్యేక క్లాసులు నిర్వహిస్తుంటారు. వాళ్ళకు వచ్చే హోంవర్క్లు కూడా ఆమె ఇక్కడ వాళ్ళ దగ్గరుండి నేర్పిస్తూ వాళ్ళని వాళ్ళ యొక్క విద్యాద్భుతి ఇంకొద్దిగా మెరుగుపరిచేలాగా తీర్చిదిద్దుతూ ఉంటారు. అందువల్ల ఆమె అనుషమ్మ గారు కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరుగుతాయని కూడా మేము సెలవు తీసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.